నీకెందుకు రోగం వచ్చింది? ఎంతమంది ఉంటుండగా నీ ఇంట్లోనే ఎందుకు ఈ రోగం తగలడింది? ఎంతమంది ఉంటుండగా నీకే ఈ శ్రమ ఎందుకు వచ్చింది? అసలు ఈ లోకంలో ఈ శ్రమ ఎందుకు ఉంది? దేవుడు నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడు. యోబుకే ఇవ్వలేదు, ఎవరికి ఇస్తాడు? ఎవరికి ఇవ్వడు. ఆయన విధానం కాదు. మనం ఎక్స్ప్లెనేషన్ కోసం మనం వివరణ కోసం ఎదుగుతాం. ఎందుకు, ఎలా వచ్చింది, ఏంటి బాధ, మా ఇంట్లోనే ఎందుకు, నాకే ఎందుకు, అసలు ఇట్లాంటిది ప్రపంచంలో ఎందుకు ఉంది ఈ శ్రమ, ఎందుకు ప్రపంచం ఎలా అయిపోతుంది, ప్రపంచం ఎందుకు ఎలా అయిపోతుంది, ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ కావాలి. దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమకు, సఫరింగ్కి ఎప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా? తన్ను తానే ఇచ్చుకున్నాడు. ఆయన మన శ్రమల్లో ఉన్నాడు, నీతో పాటు అనుభవిస్తాడు. అదే ఆయన కృప. సో సంఘంలో ఉన్నటువంటి విశ్వాసి స్ట్రగుల్ అవుతున్నప్పుడు, నిద్రలేని రాత్రి, ఇంట్లో పనుల భారం, రోజంతా పని చేసి ఇబ్బంది పడి అంట్లు అయ్యి కడిగి ఇవన్నీ చేసి నడువు నొప్పితోటి చాలా తలపోటుతో ఇబ్బంది పడుతున్నప్పుడు నీ పెయిన్ ఆయన పెయిన్. నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు ఇంట్లో అని నువ్వు చేతులు ఎత్తినప్పుడు మర్చిపోకు, నీతో పాటు ఆయన ఉన్నాడు. అండ్ ఈ రోజున బట్టలు లేని వాళ్ళు, ఇంకోటి లేని వాళ్ళు, ఆహారం లేని వాళ్ళు ఒకవేళ లేకపోవచ్చు కాక, స్ట్రగుల్ అయ్యేటువంటి వారు ఎప్పుడు చర్చిలో ఉంటారు, ఎప్పుడు ఉంటారు. మన తోటి క్రైస్తవుల యొక్క బిడ్డలను నువ్వు ఎత్తుకున్నప్పుడు, వాళ్ళ యొక్క ఇదిలో కాసేపు వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడు, లేకపోతే ఇంకోటి చేసినప్పుడు, చివరి రోజున మనం వింటాం, నువ్వు నన్ను ఎత్తుకున్నావు, నువ్వు కాసేపు నా బిడ్డలను చూసావు, ఇవన్నీ నువ్వు నాకు ఫోన్ చేసావు, నేను చాలా నిరాశలో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసావు అని యేసుక్రీస్తు మీద అన్నాడు. ఎప్పుడు నీకు ఫోన్ చేసాం ప్రభువా? లేదు లేదు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరికి స్ట్రగుల్ అయినప్పుడు మీరు ఫోన్ చేసి ఆదరించారు, ఎలా ఉన్నావు అని అడిగారు, నాకు చేశారు. ఎప్పుడైనా చేసావా యేసుక్రీస్తుకు ఫోను?